16వ రోజు యుద్ధంలో తన తండ్రిని చంపిన మోసపూరిత మార్గం గురించి తెలుసుకున్న అశ్వత్థామ కోపంతో నిండిపోయాడు మరియు పాండవులపై నారాయణాస్త్రం అనే ఖగోళ ఆయుధాన్ని ప్రయోగించాడు. ఆ ఆయుధం ప్రయోగించినప్పుడు హింసాత్మక గాలులు వీయడం ప్రారంభించాయి. ఉరుములు, శబ్దాలు వినపడ్డాయి మరియు ప్రతి పాండవ సైనికుడిపై ఒక బాణం గుచ్చుకుంది. ఇది పాండవ సైన్యంలో భయాన్ని కలిగించింది. కానీ సైన్యాన్ని ఆపడం ద్వారా కృష్ణుడు సైన్యం తన ఆయుధాలన్నింటినీ వదిలి ఆయుధానికి లొంగిపోవాలని సలహా ఇచ్చాడు. తాను నారాయణుడి అవతారం అయినందున ఆయుధం గురించి తెలుసు, ఎందుకంటే ఆ ఆయుధం నిరాయుధుడిని పట్టించుకోకుండా సాయుధ వ్యక్తిని మాత్రమే లక్ష్యంగా చేసుకుంటుంది. వారి సైనికులను నిరాయుధులను చేయించిన తరువాత అస్త్రం ప్రమాదకరం కాకుండా దాటిపోయింది. నారాయణాస్త్రం కృష్ణుడికి హాని చేయడంలో విఫలమైంది, ఎందుకంటే అతను స్వయంగా నారాయణుడి అవతారం. ఆయుధాన్ని మళ్లీ ఉపయోగించమని దుర్యోధనుడు కోరినప్పుడు విజయం సాధించాలని కోరుకున్న అశ్వత్థామ విచారంగా ఆ ఆయుధాన్ని మళ్లీ ప్రయోగిస్తే అది తన వినియోగాన్ని ఆన్ చేస్తుందని చెప్పాడు. నారాయణాస్త్రం పాండవ సైన్యంలోని ఒక అక్షౌహిణి పూర్తిగా నాశనం చేసింది. నారాయణాస్త్రం ప్రయోగించిన తరువాత రెండు సైన్యాల మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది. అశ్వత్థామ ప్రత్యక్ష యుద్ధంలో ధృష్టద్యుమ్నుని ఓడించాడు. కానీ సాత్యకి తన తిరోగమనాన్ని కవర్ చేయడంతో అతన్ని చంపడంలో విఫలమయ్యాడు. 16వ రోజు యుద్ధంలో కర్ణుడు కౌరవ సైన్యానికి సేనాధిపతిగా నియమించబడ్డాడు. అశ్వత్థామ ఒక సాధారణ విల్లును ఉపయోగించి ఒకేసారి లక్షలాది బాణాలను ప్రయోగించాడు. దాని ఫలితంగా అర్జునుడు మూర్ఖుడు అయ్యాడు. కొంతకాలం తర్వాత అతను మళ్ళీ అర్జునుడిపై విజయం సాధించాడు, ఎందుకంటే శ్రీకృష్ణుడు మరియు అర్జునుడు రక్తంతో స్నానం చేయబడ్డాడు. కానీ చివరికి అర్జునుడు అతని గుర్రాలను గుచ్చాడు మరియు గుర్రములు అశ్వత్థామను తీసుకువెళ్ళాయి మరియు అతని ఆయుధాలు కూడా అయిపోయాయి. పాండ్యరాజ్యానికి చెందిన రాజు మలయధ్వజ పాండవుల అత్యంత శక్తిమైన యోధులలో ఒకడు మరియు ఆ రాజు అతను అశ్వత్థామతో అద్భుతంగా పోరాడాడు. వారి మధ్య చాలా కాలం పాటు విలువిద్యతో అశ్వత్థామ మలయధ్వజుడిని కారు లేకుండా, ఆయుధాలు లేకుండా చేశాడు మరియు అతనిని అక్కడికక్కడే చంపే అవకాశాన్ని పొందాడు. కానీ అతను మరింత పోరాటం కోసం తాత్కాలికంగా అతనిని విడిచిపెట్టాడు. తరువాత మలయధ్వజుడు అశ్వత్థామపై ఏనుగుపైకి వెళ్లి శక్తివంతమైన లాన్సును దూకాడు. వజ్రం అప్పుడు అశ్వత్థామ మలయధ్వజుని తల మరియు చేతులు నరికి 6 మంది అనుచరులను కూడా చంపాడు. మలయధ్వజుడు కౌరవుల గొప్ప యోధులందరూ అతని చర్యకు ప్రశంసించారు. అప్పుడు భీముడు దుశ్శాసనుడిని చంపడానికి బయలుదేరాడు. భీముడు దుశ్శాసనునితో ద్వంద్వ యుద్ధం చేశాడు. మొదట వారు విలువిద్య ద్వారా పోరాడారు. భీముడు దుశ్శాసనుడి విల్లు విరిచాడు. దుశ్శాసనుడు కత్తి తీసుకున్నాడు. భీముడు కత్తిని నరికాడు. దుశ్శాసనుడు గద పట్టేంత వరకు భీముడు ఆయుధాలన్నీ ఇలాగే నరికివేశాడు. దుశ్శాసనుడు గదను తీసుకున్నప్పుడు భీముడు కూడా తన గదను తీసుకున్నాడు. వెంటనే ఇద్దరు ఒకరితో ఒకరు ద్వంద్వ పోరాటం ప్రారంభించారు. భీముడు తన గదతో దుశ్శాసనుడిని చాలాసార్లు కొట్టాడు. భీముడు దుశ్శాసనుడి గద విరిచాడు. ఇద్దరు కుస్తీ పట్టారు. చివరికి భీముడు దుర్యోధనుడి ముందు దుశ్శాసనుడిని ఓడించి దారుణంగా చంపాడు. భీముడు దుశ్శాసనుడి చేతులను శరీరం నుండి వేరు చేసి చంపాడు. భీముడు దుశ్శాసనుడి హృదయం ప్రాంతంలో కొట్టాడు. భీముడు దుశ్శాసనుడి గుండె నుండి రక్తాన్ని పిండాడు మరియు ద్రౌపది జుట్టును ధరించాడు. భీముడు కూడా మిగిలిన రక్తాన్ని తాగి తన ప్రమాణాన్ని నెరవేర్చాడు. ఇంతలో కర్ణుడు పాండవ సైన్యంలో విధ్వంసం సృష్టించాడు. కర్ణుడి ఆగ్రహానికి చాలామంది యోధులు పారిపోతున్నారు. కర్ణుడు పాండవ సైనికుల దాడులను ఎదుర్కొని మళ్లీ పాండవుల సైన్యాన్ని నాశనం చేయడం ప్రారంభించాడు. నకులుడు, సహదేవుడు, సాత్యకి మరియు ఉప పాండవులు కర్ణుడిపై దాడి చేసినప్పటికీ వారిని ఓడించాడు. నకులుడు కర్ణుడితో యుద్ధం చేశాడు. అయితే కర్ణుడు అతనిని ఓడించి అతని రథాన్ని ధ్వంసం చేశాడు. కానీ అతనిని విడిచిపెట్టాడు. దుర్యోధనుడు మరియు యుధిష్ఠిరుడు యుద్ధంలో నిమగ్నమయ్యారు. దుర్యోధనుడు తన పరాక్రమాన్ని ప్రదర్శించినప్పటికీ యుధిష్ఠిరుడు అతన్ని ఓడించాడు. దుర్యోధనుడి రక్షించడానికి కృప, కర్ణ, అశ్వత్థామ వచ్చారు. అశ్వత్థామ యుధిష్ఠిరుడిని ఓడించాడు మరియు సాత్యకి అశ్వత్థామపై దాడి చేయడానికి వచ్చాడు. సాత్యకి అశ్వత్థామ యొక్క విల్లును విరిచినప్పుడు కర్ణుడు సాత్యకిపై దాడి చేశాడు. సాత్యకి గట్టి పోరాటం చేసినప్పటికీ కర్ణుడు అతనిని ఓడించాడు. సాత్యకిని రక్షించడానికి అర్జునుడు కర్ణుడిపై దాడి చేసి అతనిని అధిగమించాడు మరియు ప్రశంసించబడ్డాడు. 17వ రోజు యుద్ధంలో చాలా ప్రారంభ గంటలలో సూర్యోదయం తర్వాత త్రిగర్తలు మరియు సంసప్తకులు అర్జునుడితో యుద్ధం చేశారు. అర్జునుడు సేనలను తుడిచిపెట్టడం ప్రారంభించాడు. అర్జునుడు తన నాగాస్త్రాన్ని ప్రయోగించాడు. అప్పుడు పార్థుడు తన సూటి బాణాలతో వారిని సంహరించాడు. నిజానికి ఆ యుద్ధంలో ఈ యోధులందరూ ఎవరిని లక్ష్యంగా చేసుకుని పార్థుడు ఆ పాదాలను కట్టే ఆయుధాన్ని ప్రయోగించాడో వారి దిగువ అవయవాలను పాములతో చుట్టుముట్టారు. అప్పుడు సుశర్మ తన సౌపర్ణ అస్త్రంతో ప్రతిఘటించాడు. అప్పుడు అనేక పక్షులు క్రిందికి వచ్చి ఆ పాములను మృంగివేయటం ప్రారంభించాయి. వారిలో అర్జునుడితో యుద్ధం చేయగల మగవాడు లేడు. అర్జునుడు అన్ని సేనలను నాశనం చేయటం ప్రారంభించాడు. ఆ వదను చూసిన వారంతా తమ పరాక్రమాన్ని బయట పెట్టకుండా పూర్తిగా నిష్క్రియంగా ఉండిపోయారు. అర్జునుడు సమస్త సంసప్తకాలను, త్రిగర్తలను వధించాడు. అర్జునుడు 1,00,000 మంది యోధులను సంహరించాడు. అర్జునుడు సంసప్తకాలతో యుద్ధంలో పాల్గొన్నప్పుడు కర్ణుడు, పాండవ సోదరులు నకులు, సహదేవుడు మరియు యుధిష్ఠిరుడి యుద్ధంలో ఓడించాడు. కానీ కుంతికి చేసిన వాగ్దానం ప్రకారం వారిని ప్రాణాలను విడిచిపెట్టాడు. కర్ణుడు తన కొడుకు వృషసేనుడితో కలిసి పాండవుల సైన్యాన్ని సంహరించడం ప్రారంభించాడు. కర్ణుడు, వృషసేనుడు విధ్వంసం సృష్టిస్తున్న చోటికి అర్జునుడు వచ్చాడు. యుద్ధంలో 13వ రోజున నిరాయుధుడైన అభిమన్యుణ్ణి చంపడంలో కర్ణుడు అంతకుముందు పాల్గొన్నాడు. మొదట కర్ణుడు అభిమన్యుడి విల్లుని విరిచాడు మరియు చివరికి అభిమన్యుని ఇతర యోధులతో పొడిచారు. తన కొడుకు యొక్క అన్యాయమైన మరణాన్ని గుర్తు చేసుకుంటూ అర్జునుడు వృషసేనుని చంపడం ద్వారా ప్రతీకారం తీర్చుకున్నాడు. కర్ణుడి తన కుమారుడి విధిని చూసి ఓదార్చలేకపోయాడు. అతను అర్జునుడితో సుదీర్ఘ ద్వంద్వ యుద్ధం చేశాడు. ఎంతగానో ఎదురు చూసిన అర్జునుడు మరియు కర్ణుల మధ్య యుద్ధం భీకరంగా జరిగింది. కర్ణుడు ముందుకు రావడం ప్రారంభించాడు. కానీ కర్ణుడి రథచక్రం బురదలో చిక్కుకుపోయింది. అతను భూమాత నుండి గతంలో పొందిన శాపం ఫలితంగా కీలక సమయంలో బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాలనే మంత్రాలను మర్చిపోయాడు. తన గురువైన పరశురాముని శాపం ఫలితంగా కర్ణుడు చక్రాన్ని విడిపించుకోవడానికి తన రథం దిగి అర్జునుడి యుద్ధ మర్యాదలను గుర్తు చేస్తూ ఆగి ఉండమని కోరాడు. అయితే కర్ణుడు అభిమన్యుని వెనుక నుండి పొడిచి చంపిన విధానాన్ని గుర్తు చేస్తూ కర్ణుడిపై దాడి చేయడానికి శ్రీకృష్ణుడు అర్జునుడిని ప్రేరేపించాడు. ఇది యుద్ధ నియమాలకు విరుద్ధం. కృష్ణుడిచే ప్రేరేపించబడి అర్జునుడు కర్ణుడిని చంపడానికి అంజలీకాస్త్రాన్ని ఉపయోగించాడు. అది అతని మరణానికి దారితీసింది. కర్ణుడికి భూమాత నుండి మరియు పేద బ్రాహ్మణుల నుండి నిషేధం ఉన్నందున అర్జునుడు అటువంటి పరిస్థితుల్లో కర్ణుడిని చంపవలసి వచ్చింది. భూమాత కర్ణుడి రథచక్రం భూమిలో ఢీకొట్టడం వలన అతని మరణానికి దారితీస్తుందని శపించాడు. మరియు కర్ణుడు తన ఆవును నిస్సహాయంగా చంపినప్పుడు కర్ణుడు ఆయుధాలు లేని సమయంలో మరణిస్తాడని ఒక సాధువు కర్ణుడిని శపించాడు. శాపాలను తీర్చడానికి ఆ పరిస్థితుల్లో కర్ణుని చంపడానికి కృష్ణుడు అర్జునుడిని ప్రేరేపించాడు.